క్యారెట్ పాయసం రెసిపీకి కావాల్సిన పదార్థాలు: పాలు రెండున్నర కప్పులు, క్యారెట్ తురుము ఒక కప్పు, చక్కెర నాలుగు స్పూన్లు, యాలకులు రెండు, కుంకుమ పువ్వు రెండు రేకలు, బాదం పప్పు నాలుగు, జీడిపప్పులు ఐదు, నెయ్యి రెండు స్పూన్లు, కిస్మిస్లు పది. క్యారెట్ పాయసం రెసిపీ. ఒకటి స్టవ్ మీద కళాయి పెట్టి నెయ్యి వేయాలి. రెండు అందులో కిస్మిస్లు, బాదం పప్పులు, జీడిపప్పులు వేసి వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మూడు అదే కళాయిలో తురిమిన క్యారెట్ను వేయాలి. చిన్న మంట మీద వేయించాలి. నాలుగు ఐదు నిమిషాలు వేయించాక మరిగించిన పాలు వేయాలి. ఐదు పావు గంట సేపు చిన్న మంట మీద ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆరు యాలకుల పొడి, కుంకుమ పువ్వు రేకలు, వేయించిన జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు వేసి కలపాలి. ఏడు ఈ మొత్తం చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి.